Welcome to I B T V. ఇక వివరాల్లోకి వెళ్తే, భద్రాద్రి జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి ఆలయ పరిసరాల్లో జరుగుతున్న మాడవీధుల విస్తరణ పనులను వేగవంతం చేయాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. మంత్రి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్తో కలిసి పర్యటించి విస్తరణ పనులను పరిశీలిస్తూ అభివృద్ధి ప్రణాళికలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. రామాలయం రాష్ట్రానికి ముఖ్యమైన ఆధ్యాత్మిక స్థలం కాబట్టి భక్తుల సౌకర్యాల కోసం మాడవీధుల విస్తరణ అనివార్యమని పేర్కొన్నారు.
బెటర్ అనేది నా పర్సనల్ ఫీలింగ్. వాస్తు ఏం చెప్తుందో దాన్ని బట్టి పోదాం. ఫైనల్ వాస్తు అనేది ఇంపార్టెంట్.
మనం ఏదైనా మెష్ లాంటిది కూడా ఫస్ట్ మళ్ళీ ఫర్దర్ ఎన్క్రోచ్మెంట్ అవ్వకుండా అలా కట్టి అలా పెట్టేస్తాం.
పెట్టేసాయి.
అది స్టోన్స్ దానికి మెష్.
అలాగే సార్. ఎస్, అది ఎస్
మన బౌండరీలో ఎక్కడైతే కొద్దిగా ఆఫ్సెట్ వస్తుందో ఆఫ్సెట్కి అంత ముందన్న ఆఫ్సెట్ స్ట్రైట్ చేసుకోండి.
ఎస్
చుట్టూ ఫెన్సింగ్ లాగా చేసేసి చేసేసి దాన్ని ఎంత చేయాలి ఏంటని ఫస్ట్ ఆర్కిటెక్ట్ అనేది పిలవండి ఇమీడియట్లీ.
ఎస్ సార్.